నా మఠమున ఆరెదొండ పుట్టేను. రెండు పాములు గుడిలోపల పొర్లాడేను. సిద్ధాపురము వీరన్న కుడికంట నీరు కారేను. ఆలంపురములోని జోగులాంబ విగ్రహానికి కంట నీరు కారేను. ఆ యమ్మ స్థనమున పాలు కారేను. శిఖరాన పాము చుట్టుకొని మూడు రోజులుండేను. ఇంతటితో శ్రీ బ్రహ్మంగారి వచన కాలజ్ఞానము మొదటి భాగము సంపూర్ణము. రెండవ భాగము వినండి. హరి ఓం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యో వినః కామదం మోక్షదం తస్మై గురుదేవాయ నమో నమః. శ్రీ వీర బ్రహ్మంగారి వచన కాలజ్ఞానము రెండవ భాగము ప్రారంభము. శ్రీశైల భ్రమరాంబ కట్టిన పట్టు చీరకు చెదలు పట్టేను.